అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భగవంతుడిపై భక్తి అనే విషయం గురించి తెలుసుకుందాము. ప్రేమతో భక్తితో పిలిస్తే పలకని, తలిస్తే తరింపచేయని దైవం అంటూ ఉండదు. భక్తుల ప్రార్థనలోనే వేడుకోలు అనే వెచ్చదనానికి భగవంతుడు హృదయం వెన్నలా కరిగిపోవాల్సిందే. ద్రౌపదిని వస్త్ర అపహరణం నుంచి కాపాడింది ప్రార్థనే. గజేంద్రుడికి ప్రాణభిక్ష పెట్టింది ప్రార్థనే. మార్కండేయుణ్ణి యమగండం నుంచి తప్పించింది ప్రార్థనే. ఇలా ఎన్నో లెక్కలేని విషయాలు, విశేషాలు భగవంతుడు తమ భక్తుల మీద చూపించిన దయ, కరుణ, ప్రేమ ఏవైనా చెప్పచ్చు. ప్రార్థన అంటే భక్తుడు భగవంతునితో జరిపే సంభాషణ. భగవంతుడు అందరివాడు, అందరిలోనూ ఉంటాడు. ప్రార్థన స్వభావం ఏదైనా భగవంతుడు వెంటనే కదులుతాడు. అందుకే మనం చేసే ప్రతి ప్రార్థనకు ఫలం ఖచ్చితంగా దక్కుతుంది. కీర్తి ప్రతిష్టలు, గౌరవం, ఐశ్వర్యం, ఆరోగ్యం ఏదడిగినా భగవంతుడు మనకు కోరినవన్నీ ప్రసాదిస్తాడు. మనం కోరుకునేది కూడా అదే కనుక మనము చేసే ప్రార్థనలో దేవుడు మనతో ఉండాలి అని ఎప్పుడు ప్రార్థించము. జ్ఞానాన్ని ప్రసాదించమని ఒక్కరు కూడా భగవంతుని కోరుకోరు. భగవంతునిపై భక్తి అనే విషయంపై పురాణ గాథ ఒకటి ఉంది. ఒకసారి కుంతీదేవిని శ్రీకృష్ణుడు, అత్తా ఏదైనా వరం కోరుకో అని అడిగాడు. నాపై నీకు నిజంగా దయ ఉంటే ఎడతెగకుండా కష్టాలు ప్రసాదించమని కోరుకుంటుంది కుంతీదేవి. అదేమిటత్తా, ఎవరైనా భోగభాగ్యాలు సుఖ సంతోషాలు కోరుకుంటారు గాని నువ్వేమో కష్టాలు కోరుకుంటున్నావు అని అడిగాడు. కష్టాలలో ఉన్నప్పుడే కదా నిరంతరం భగవంతుడు గుర్తుండేది. సుఖాలకు మరిగితే ఇక నీ అవసరం ఏముంటుంది? నాకు భగవంతుని సాంగత్యమే కావాలి కృష్ణ అని, అందుకు భగవంతుని ఎప్పుడు ధ్యానించాలని, అది కావాలంటే కష్టాలు ఉండాలి కాబట్టి నాకు కష్టాలే ఇవ్వు అని కోరుకున్నది కుంతీదేవి. ఈ విధంగా కుంతీదేవి భగవంతుడిపై తనకున్న నిస్వార్థమైన భక్తిని మనకు తెలియజేస్తుంది. జై శ్రీకృష్ణ.